హలో అండి, నేను జహాన్. నిమ్మ చెట్లు ఈరోజు నిమ్మకాయలు హార్వెస్ట్ చేస్తూ మన దగ్గర ఎన్నెన్ని నిమ్మ చెట్లు ఉన్నాయో చూపిస్తానండి. కాయలు చూసారు ఎట్లా కాస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా. అదిగోండి ఇక్కడ ఒక గుత్తి, 5 కాయల గుత్తి. ఇక్కడ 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 1-2 కాయలు కోసేసారు అవసరానికి. ఇక్కడ మళ్ళీ పూత చూసారు ఎట్లా స్టార్ట్ అయిపోయిందో. ఎంత ఈజీగా మనం మొక్కలు పెంచుకోవచ్చండి. ఎంత పూత వచ్చిందో చూసారా. కాయలు ప్రతి పూత కాయగా నిలబడాల్సిందే. ఇక్కడ ఇక్కడ చూసారు 2 మొక్కలు ఉన్నాయి నిమ్మ మొక్కలు. ఇటు సైడ్ ఒకటి ఉంది, దీనికి పూత చూసారా, ఇదిగోండి పూత వస్తుంది. అటు సైడ్ ఒక మొక్క, 2 మొక్కలు ఉన్నాయి. ఇక్కడ హార్వెస్ట్ చేస్తూ మీకు ఎంత ఈజీగా నిమ్మ చెట్లు పెంచుకోవచ్చు, మన గార్డెన్లో ఎన్ని నిమ్మకాయ చెట్లు ఉన్నాయి అనేది చూపిస్తాను. నిమ్మ చెట్లు ముళ్ళ చెట్లు ఇంట్లో ఉండకూడదు, పాలు కారే చెట్లు ఇంట్లో ఉండకూడదని చెప్తూ ఉంటారు. అలా ఏమీ ఉండదండి, ప్రతి చెట్టు మనం పెంచుకోవచ్చు మన మిద్దె తోటల్లో. అదే మనకి ప్లేస్ లేదు కాబట్టి ప్రతి మొక్క మనం మిద్దె తోటలోనే పెంచుకోవాలి. చూసారా, 4 4 8 కాయలు హార్వెస్ట్ చేస్తానండి. హార్వెస్ట్ చేసిన తర్వాత ప్రతి మొక్క మీకు క్లియర్గా చూపిస్తాను. ఎంత పూత వస్తుందో చూడండి. గ్రాఫ్టెడ్ మొక్క, చక్కగా పెరిగే మొక్క తెచ్చి నాటుకోండి. ఇక్కడ ఒక మొక్క ఉంది. ఇవి 3 మొక్కలు ఇక్కడ స్వీట్ లెమన్స్. ఇవి కూడా మనకి నిమ్మ జాతిలోకే లెక్కకు వస్తాయి, అందుకే చూపిస్తున్నాను. ఇక్కడ 3 మొక్కలు స్వీట్ Lemon, అక్కడ 2 మొక్కలు, 5 మొక్కలు. నెక్స్ట్ ఇదిగోండి టేబుల్ నిమ్మ అంటారు. చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్లో వచ్చి, నేను ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను కదా, పచ్చడికి చాలా బాగుంటుందని. ఎంత టేస్టీగా ఉంటుందండి ఈ పండ్లు పచ్చడి పెడితే. ఇది ఒకటి, 4 5 6 మొక్కలు మీకు చూపిస్తాను. నెక్స్ట్ హార్వెస్ట్ చేస్తా నిమ్మ చెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దామండి. ఇక్కడ ఒక నిమ్మ, ఇదిగోండి. ఇది ఇంతకుముందు టబ్బులో ఉంది. టబ్బులోంచి తెచ్చి నేను ఈ మడిలో నాటిన తర్వాత ఒక్కసారి పూతొచ్చింది, రాలిపోయింది. ఇక మళ్ళీ కాయ రాలేదండి. ఇప్పుడు ఈ సంవత్సరం చూడాలి. ఇక్కడ నాటి కూడా నేను దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది. పెరుగుతుంది, కట్ చేస్తున్నాను, కానీ పూత రాలేదు. ఇప్పుడు 1 ఇయర్ అయిపోతే పూత వస్తుంది, కాయ విపరీతంగా కాయ వస్తుంది అన్నమాట. దీనికి లెక్క పెట్టండి ఎన్ని మొక్కలు.
ఇక్కడ ఒకటి, ఇది సూది నిమ్మ. ఇదిగోండి, నేను ఇంతకుముందు చూపించాను. ఈ గుత్తిలో 6 కాయలు, 6 కాయలు అయితే ఒక కాయ కోసేశారు. ఇవి ఎల్లో కలర్ వచ్చేసినాయి అనమాట. ఇదిగోండి, బో చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి కాయలు. ముళ్ళు కదా, చాలా కేర్ఫుల్గా ఉండాలి వీటితోటి. ఇవి కొమ్మలు కూడా చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట. ఈ గ్రాఫ్టెడ్ మొక్కలు ఏవైనా చాలా డెలికేటెడ్. ఇదిగోండి ఎల్లో కలర్ వచ్చేసినాయి. నెక్స్ట్ ఇక్కడ 2 కాయలు ఉన్నాయి. అదిగోండి, చూసారా, ఇవి 2 చెట్ల కాయలు అనమాట. ఈ 2 చెట్ల కాయలు కోసేసేసాను. నెక్స్ట్ అటు సైడ్ ఉన్నాయి చూద్దాం పదండి. అక్కడ వరకు 8 మొక్కలు చూపించాను కదా, 8, ఇది 9. ఇది కూడా టేబుల్ నిమ్మ. ఇదిగోండి పూత స్టార్ట్ అయింది. ఇది మడిలో ఒక సైడ్ పెట్టానమాట. ఇదంతా పుదీనా. 9 తర్వాత ఇది మర్చిపోయాను, 10. ఇదిగోండి ఈ మొక్క చూసారా, ఇది బాగా కాసిద్దండి కాయలు. కాయలు తెంపేసాము. చిన్న చిన్న పిందెలు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇదిగోండి 10 మొక్కలు, అక్కడ వరకు 10 మొక్కలు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, 11. ఓ ఇన్ని మొక్కలు ఉన్నాయా మన గార్డెన్లోని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఏ మొక్కలు లెక్క పెట్టనండి, ఇన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి అని చెప్పను. అప్పుడప్పుడు ఇలా చూసినప్పుడు నాకే తెలియకుండా ఇన్ని మొక్కలు నాటేనా అనిపించింది అనమాట. కొంచెం ప్లేసు నేను చెప్తుంటాను కదా, Kitchen waste compost ఉపయోగించినప్పుడు చిన్న చిన్న ప్లేస్లోనే మనం ఎక్కువ పంట తీసుకోవచ్చు. 11. నెక్స్ట్ అటు వెళ్దాం పదండి. ఇక్కడ ఒక స్వీట్ Lemon 12.
ఇక్కడ ఇది చూసారా, ఇది ఒక వెరైటీ నిమ్మంట. అది కొంచెం పెరిగిన తర్వాత చూపిద్దామనుకున్నాను. ఇప్పుడు కాయలు వచ్చినాయి చూడండి. ఇవి మన దగ్గరికి వచ్చిన తర్వాత కాయలు. ఇది ఒక నిమ్మంట, నీ పేరైతే తెలియదు, పేరు చెప్పారు కానీ మర్చిపోతాం మనం. అదిగోండి ఇలా కాస్తున్నాయి. ఇవి ఎంత సైజు వస్తుంది ఏంటి అనేది మనకి ఇది పెరిగితే కానీ తెలియదు. ఇప్పుడు నేను ఇదిగోండి కుండీ కూడా మార్చలేదు, ఇదే కుండీలో ఇచ్చారు, అలాగే ఉంచేసానమాట. ఇప్పుడు కాస్త ఆగస్టులో ఈ 2 నెలల తర్వాత మార్చేస్తాను. ఇది చూడండి, ఈ కొమ్మ అంతా మన దగ్గరికి వచ్చిన తర్వాత పెరిగిన కొమ్మ హైట్ వెళ్ళిపోతుంది. కాయ ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది నేను ఈ కాయలు పెరిగి పెద్దగా అయితే కానీ చెప్పలేము. ఇదొకటి. ఎన్నైనాయి? 11, 12 మిస్ అయినట్టున్నా, 12. తర్వాత ఇదిగోండి హైలైట్ బత్తాయి నిమ్మ, 13 మొక్కలు. వావ్, ఇవి అయితే చాలా వరకు కోసేసానండి నిమ్మకాయలు. ఇప్పుడు పూత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. కోద్దాం, ఇక్కడ కనిపించినవన్నీ కోసేయచ్చుగా. ఇదిగోండి పూత మొదలైపోయింది. ఇప్పుడు ఈ ఉన్న కాయ అంతా కోసేసేయాలి. పండినట్లుగా కోసేస్తే చక్కగా పెరుగుతాయి. అటు సైడ్ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఇవన్నీ కోసేసేయాలి ఇక. ఓ అటు సైడ్ అంతా ఉన్నాయన్నమాట. ఇప్పుడు పూత స్టార్ట్ అయింది కాబట్టి ఉన్న కాయ అంతా కోసేసి ఆ కొమ్మలకంతా వచ్చేస్తుందిలేండి. ఇక కొమ్మలు కట్ చేయడానికి కూడా లేదు. అదిగో ఆ హైట్ అయిపోయింది చూసారా, దగ్గర దగ్గర 10 అడుగులు పైనే దాటిపోయింది చెట్టు. నేను అలా ఉంచేసాను. నెక్స్ట్ కొంచెం వర్షాలలో కట్ చేయొచ్చు కొమ్మలు. ఇదిగోండి అక్కడ బయటకు కూడా ఉన్నాయి. అబ్బో అటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి. అలా వెళ్ళిపోయింది బయటికి. ఫ్లవర్స్ చూసారా, మందారాలు బాగా పూస్తున్నాయి. రెడ్ మందారం, వైట్ మందారం. పూల మొక్కలు అక్కడొకటి అక్కడొకటి నాటుకుంటే చాలా అందంగా ఉంటుందండి. ఇవి చూసారా ఈ ఫ్లవర్స్, నేను ఎప్పటికప్పుడు ఈ ఫ్లవర్స్ పేరు మర్చిపోతూనే ఉంటున్నాను. అదిగోండి ఎంత చక్కగా అల్లుకుంటుందో. ఇప్పుడు ఇవి ఇంత బాగా పెరగటానికి చెప్తూనే ఉంటాను కదా, ప్రతి ఒక్కరికి నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు, నేను వేరే విధానంలోకి వెళ్ళను. ఎందుకంటే మనకి దీంట్లోనే బాగా రిజల్ట్ వస్తున్నప్పుడు వేరేవి వేయాల్సిన అవసరం మొక్కల్లో ఉండదు. ఇది చూసారా, ఈ చెర్రీని ఇలా కుండలో పెట్టేసాను చూడండి. అడుగు భాగం లేదు, అడుగు భాగం తీసేసి ఇలా సెట్ చేశాను. ఇప్పుడు ఆ రూట్స్ అన్నీ ఈ కిందకి వెళ్ళి ఇక్కడున్న కొంతవరకు రూట్స్ ఉన్నా కూడా రూట్స్లో కలిసిపోయి పెరుగుతుంటాయి కాబట్టి దానికి ఇంకాస్త బలంగా కాయలు పిందె పూత బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి కొత్త చిగుళ్ళు చక్కగా వస్తున్నాయి, బాగా పెరుగుతుంది, అంత ఎత్తు పెరుగుతుంది. అలా మనం కిచెన్ వేస్ట్ని యూజ్ చేసి మొక్కలు నాటితే ఎంత బాగా పెరుగుతాయండి. రకరకాల పద్ధతులు చెప్పాను, ఆ పద్ధతులన్నీ ఫాలో అవ్వచ్చు. చూశారు కదా, ఇక్కడ పంపర పనస మొక్కలు ఈజీగా పెంచడానికి ప్రయత్నం చేయండి, చక్కగా మంచి రిజల్ట్ మనకు వస్తుంది అనమాట. ఇదిగోండి పీనట్ బటర్ ఎంత చెట్టు అయిపోయిందో చూడండి. స్ట్రాబెర్రీ జామ, గులాబీ. 2 వర్షాలు పడగానే గార్డెన్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఓకేనా, ఇప్పటి వరకు నాకు కనిపించింది చూపించాను. ఎన్ని మొక్కలు టోటల్ 13 నిమ్మ మొక్కలు వేశాను. చూసారా ఎన్ని నిమ్మకాయలు కోసాను. అయ్యో అండి, ఈ పెద్ద చెట్టుకైతే కంటిన్యూగా నిమ్మకాయలండి. బత్తాయి నిమ్మ అదైతే ఒక మొక్క నాటుకోండి, కుండీల్లో కూడా చక్కగా నాటుకోవచ్చు, బాగా పెరిగిద్ది. అది అడిగి తీసుకోండి, విపరీతంగా కాయలు కాస్తున్నాయి. కంటిన్యూగా నిమ్మకాయలు కొనే పనే లేకుండా మనం పెంచుకోవచ్చండి Midde thota లో. ఓకేనా, thank you.